అందరికీ నమస్తే. చూసారు కదా మా పిల్లల్ని. ఈ జున్ను పాపం ఎవరో వదిలేసి వెళ్ళారండి. అప్పుడు తీసుకొచ్చాం చెప్పాను కదా అంతకుముందు షార్ట్ వీడియోలో. అరే ఆట చూసావా? దీనికి మొత్తం ట్రైనింగ్ ఇగో ఈ ఇంకీ గాడే అనమాట. చంటిగాడి దగ్గరికి అస్సలు వెళ్ళడు, వెళ్తే కరుస్తుంది. వీళ్ళకి ఈ రెండు కుక్కలే ఎక్కువ అనుకుంటే మళ్ళీ ఇంకో కుక్కని సాకుతున్నారా అంటున్నారు అందరూ. దీన్ని మేము సాకట్లేదండి పాపం. ఏంటంటే మా పర్పస్ ఏంటంటే పాపం చిన్నది కదా చనిపోయిద్ది అని చెప్పి కొంచెం అన్నం అయితే పెడుతున్నాం. కొంచెం పెద్దగా అయినాకైతే వేరే కాడ వదిలేసి వస్తాం. ఎందుకంటే అప్పుడైతే దాన్ని అది ప్రొటెక్ట్ చేసుకుంటుంది కదా. ఇప్పుడైతే పెద్ద కుక్కలు ఏరే అయినా అటాక్ చేస్తాయని చెప్పి ఉండనిచ్చామన్నమాట. చూసారు కదా, దీనికి మొత్తం ట్రైనింగ్ ఇంకీ అనమాట. ఎర్రది తెల్లదాని దగ్గరికి అస్సలు వెళ్ళదు. వెళ్ళిందంటే పాప 2 సార్లు కరిచిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.